హలో అందరికీ, ఉసిరికాయల పచ్చడి ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. నిల్వ పచ్చడి చేయడం చూపిస్తానండి. నేనైతే ఒక కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. ఒక కేజీకి ఎలా అయితే కొలతలు సరిపోతాయో అలా చెప్తానమాట. ముందుగా ఉసిరికాయలు శుభ్రంగా మంచినీళ్ళలో కడుక్కోవాలండి. దుమ్ము ఏమన్నా ఉన్నా పోతుంది కాబట్టి తుడుచుకున్నా సరిపోతుంది. ఇలా కడిగేసిన తర్వాత ఒక పొడి పొడి క్లాత్ మీద కాటన్ క్లాత్ వేసుకుని తుడుచుకోవాలి కాయలన్నీ. ఇవైతే ఒక కేజీకి ఉంటాయి కాయలు. మళ్ళీ కొలత కోసం నేనైతే ఈ డబ్బాలో అయితే కొలుచుకుంటున్నాను. ఇది అర కేజీ ఉంటుంది కాబట్టి మన కేజీ కాయలకి అర కేజీ ఆయిల్ అయితే పడుతుంది. ఇప్పుడు ఈ ఆయిల్లోనే మనం శుభ్రం చేసుకున్న ఉసిరికాయల్ని ఫ్రై చేసుకోవాలి. మరి బాగా ఫ్రై చేయకూడదండి. మీడియం ఫ్లేమ్ పెట్టి కొంచెం దోరగా వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే కాయ బాగా చిట్లుతుంది అన్నప్పుడు తీసేయాలన్నమాట. చిట్లితే అది గట్టిపడిపోతుంది. పచ్చడి ఊరేకుంది గట్టిపడుతుంది అనమాట. ఇలా మెత్తగా అయితే సరిపోతుంది. ఏదైనా స్పూన్ కానీ చాక్ కానీ తీసి నొక్కితే మనకి స్మూత్గా అవ్వాలన్నమాట. అలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ కాయల్ని తీసేయచ్చు. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవచ్చు. ఇవి పక్కన పెట్టేసుకుని దీనికోసం చింతపండు ప్రిపేర్ చేసుకోవాలి. కేజీ కాయలకి 150 గ్రాముల చింతపండు అయితే సరిపోతుంది. ఇందులో ఈనెలన్నీ తీసేసుకుని గింజలు ఈనెలు తీసిన తర్వాత 150 గ్రాముల చింతపండుకి ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. ఇది కొంచెం నానిన తర్వాత స్టవ్ మీద పెట్టుకుని ఒక గిద్దన్నర రాయి ఉప్పు అయితే వేసుకోవాలి. గిద్దన్నర సరిపోతుందండి. తర్వాత దీన్ని కొంచెం కలుపుకుని ఇలా మెత్తగా ఉడికిన తర్వాత దీన్ని చల్లారబెట్టుకుని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు అదే ఆయిల్లో మనం పోపు వేసుకుంటున్నాం పచ్చడికి. పోపు దినుసులు వేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 5-6 ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అంటే ఈ పోపు చల్లారిన తర్వాత మనం పచ్చళ్ళలో అయితే కలుపుకోవాలి. వేడి మీద కలిపితే పచ్చడి మనకి నిలవ ఉండదు కాబట్టి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇప్పుడు కచ్చాబచ్చాగా దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఒక గుప్పుడైతే సరిపోతాయి. కచ్చాబచ్చాగా దంచేసి ఆ వేడి ఆయిల్లోనే వేసి మరిగిస్తే స్మెల్ అనేది బాగా వస్తుందన్నమాట.
అలా వేసి ఫ్రై చేసిన తర్వాత ఇవి తీసి పైన ఇంతవరకు తీసేసి మనం కాయల్లో వేసుకోవాలి. ఎందుకంటే ఇదే ఆయిల్లో మళ్ళీ మనం చింతపండు గుజ్జు ప్రిపేర్ చేసాం కదా, అది వేసుకోవాలన్నమాట. ఇవి పక్కకి తీసేసిన తర్వాత అదే ఆయిల్లో ఆ వేడి మీదే మనం చింతపండు గుజ్జు వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ గుజ్జుని కలుపుకుంటే సరిపోతుంది. కాయల మీద వేడిగా ఉన్నప్పుడు అయితే మనం చేయొచ్చు, కానీ పౌడర్ కలుపుకోవచ్చు, కారం ఉప్పు అవి. ఇదైతే వేడి తగ్గిన తర్వాత మనం వేసుకోవాలి. ఇలా వేడి వేడి ఆయిల్లో వేసి ఒక స్పూన్ పసుపు వేసుకుని అది చిక్కగా అయిన తర్వాత, చిక్కగా అయ్యేంత వరకు అంటే దగ్గరకు వచ్చిన దాకా ఉడికించుకుని ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చల్లారనివ్వాలి. ఇందాక తీసుకున్న కాయల్లో మనం కేజీ చెప్పాను కదా, మాదైతే బాగా ఘాటుగా ఉంటుందండి కారం. మేమైతే గిద్దే తీసుకున్నాము. మామూలుగా అయితే గిద్దన్నర కారం పడుతుంది, మేము గిద్ద వరకే తీసుకున్నాము. ఇదేమో ఆవపిండి, గిద్దన్నర ఆవపిండి, కేజీకి గిద్దన్నర ఆవపిండి, గిద్దన్నర కారం. మాది ఘాటుగా ఉంది కాబట్టి మేము గిద్ద వరకే వేసుకున్నాం. మెంతిపిండి కొద్దిగా టేస్ట్ కోసం, ఎక్కువ అయితే మాత్రం మరీ చేదైపోతుంది, అందుకని కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అన్నీ వేసి ఇలా కలిపేసుకోవాలి. ఇలా మెల్లగా కాయ చిట్లకుండా మిక్స్ చేసుకోవాలి. కాసేపు ఇలా పక్కన పెట్టేసి చింతపండు గుజ్జు చల్లారిన తర్వాత అందులో వేసి కలిపేసుకుందాం. ఈ గుజ్జు చల్లారిన తర్వాత వేసుకుని ఇలా లైట్గా మిక్స్ చేసుకున్నామంటే ఊరిపోతుంది మనకి పచ్చడి. 2-3 రోజులకి ఊరి తినడానికి రెడీ అవుతుందండి. కలిపిన రోజే అయితే అంత టేస్ట్ ఉండదు. 2 to 3 days అయితే ఆయిల్ బయటకు వచ్చి ముక్క బాగా ఊరిపోయి ఇలా అవుతుందన్నమాట. ఇదే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.